Bigg Boss హౌస్లో మనందరం ఎదురు చూస్తున్న వీకెండ్ వచ్చేసింది. ఇక లీస్ట్ ఓటింగ్స్లో ఉన్న యష్మిని అలానే విష్ణుప్రియాల కోసం నాగార్జున అయితే పెద్ద బాంబే పేలుస్తూ కనిపించేశారు. ఇక ఒక్కొక్క హౌస్ మేట్స్ కోసం మాట్లాడుతూ ఈరోజు విష్ణుప్రియని పొగడ్తల వర్షం కురిపించేశారు. విష్ణు, నీవు ఈ వీక్ అంతా చాలా బాగా పర్ఫామ్ చేస్తూ కనిపించావు. మెయిన్గా ఫ్యామిలీ వీక్లో అందరితో ఎంతో బాగా ఆడావు. మీ ఫాదర్ రావాలనుకున్న కోరిక కూడా నెరవేరిపోయింది కదమ్మా అంటే, అవును సార్, నాకైతే చాలా హ్యాపీ అనిపించింది అంటే, మరి ఇంకేంటి, పృథ్వీ మదర్కి కూడా చాలా నచ్చేసావు, మరి ఇంకా నెక్స్ట్ ప్రాసెస్ అంతా మీ ఇద్దరు ఆలోచించుకోవడమే అంటూ నవ్వుల వర్షం కురిపించేశారు. ఇకపోతే మనందరికీ తెలిసేసిన అమర్దీప్, తేజస్వినులు సైతం సపోర్టింగ్ అందించేందుకు నిఖిల్ కోసం, టేస్టీ తేజ కోసం అడుగు పెట్టేస్తూ ఉన్నారు. ఇక్కడ విష్ణుప్రియ కోసం మానస్ అయితే స్టేజ్ పైకి వచ్చేస్తూ ఉన్నారు. ఇలా గెస్ట్స్ కింద కూడా స్టార్స్ అయితే వచ్చేస్తూ మనందరినీ మరింత ఎంటర్టైన్ చేసేబోతున్నారు. ఈ భాగంగానే లీస్ట్ ఓటింగ్స్లో ఉన్న విష్ణుప్రియ అయితే ఎలిమినేట్ అయినట్లు షాకింగ్ న్యూస్ అయితే అనౌన్స్ అవుతూ కనిపిస్తుంది సోషల్ మీడియాలో. మరి విష్ణుప్రియ ఎలిమినేషన్కి ముఖ్యంగా ఏదైనా కారణం ఉంటుంది అంటే అది పృథ్వీతో ఆట చాలా వరస్ట్గా ఉండడమనే చెప్పుకోవాలి.